Photos.
నిలబడండి అట్లా, నిలబడండి, నిలబడండి.
ఎందుకు నీళ్ళు లేవు? శుక్రవారం వచ్చేది.
చిన్న
అని చెప్పి రజకులకు ఇరవై ఏళ్ళ కిందట దాదాపు ఇరవై ఏళ్ళ కిందట ఇవ్వడం జరిగింది. ఆ ఇరవై ఏళ్ళ కిందట రజకుల కాలనీ అని చెప్పి భాస్కర్ రెడ్డి నగర్ అని చెప్పి ఇక్కడ కోడుమూరులో ఇవ్వడం చెప్పింది. దాదాపు ఇరవై ఏళ్ళ కిందట ఇచ్చిన ఏరియాలో ప్రతి ఒక్క ఇంట్లో అయితే డెవలప్మెంట్ అయితే అయినవి, కానీ ఇక్కడ రస్తాలు లేవు, మామూలుగా వీధి మామూలు ఇవి కాలువలు లేవని చెప్పి తీవ్ర ఇబ్బందులు పడుతున్నా డ్రైనేజీలు కావాలని చెప్పి ఎన్నో మాటలు మేము ఫిర్యాదు ఇచ్చినా కూడా ఆ ఫిర్యాదులను ఎవరు కూడా పట్టించుకోలేదని చెప్పి ఇక్కడ బాధితులు ఎంతోమంది రజక కాలనీలోన రజకులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ
రానికి ఇబ్బంది అవుతుంది. వానలు వస్తే కూడా మేము ఇంకా నడచలేము. పాములు తేళ్ళు అనుకోకుండా తిరగాల రాత్రిపూట. ఎన్నిసార్లు అర్జీ పెట్టినా మాకు రోడ్డు అనేది లేదు, పట్టించుకుంటారు లేరు ఇక్కడ. అంతే, కాలువలు లేవు, రోడ్లు లేవు ఇక్కడ. ఎవరు ఎన్నిసార్లు ఎవరు.
ఈరోజు ఉదయం పది గంటల సమయంలో రజనీ కాలనీ వచ్చడం జర రావడం జరిగింది. ఈ కాలనీలో మొత్తం మన కమ్యూనిస్ట్ సిపిఐ పార్టీగా ఈ ఏరియాలో మొత్తం చూసినాము. ముళ్ళ కంపలు కొద్దిగా అంతా పరిశ్రమలు మూడు నాలుగు రస్తాలు మూడు రస్తాలు చూసినాము. రోడ్డు చూస్తే పద్దెనిమిది అడుగుల రస్తాలు ఉన్నాయి, కానీ కనీసం డ్రైనేజ్ సౌకర్యం లేదు, రోడ్డు సమస్య లేదు. ఈ పై దీనిపైన ఖచ్చితంగా వీళ్ళకి రావాలంటే కూడా నైట్ పూట రావాలంటే కూడా ఇంటి ఇంటికి రావాలంటే కూడా పనులు చేసుకొని చాలా ఇబ్బందికరం ఉంది. అధికారుల దృష్టికి ఎన్నో మాటలు తీసుకుపోయినాం. మేము కూడా ఒక ఐదు సార్లు కూడా మేము అర్జీ రాయడం గ్రామ పంచాయతీలో చేయడం జరిగింది. అయినా కూడా గ్రామ పంచాయతీలో నిధులు లేవాలి నిధులు లేవాలని చెప్పడం వల్ల కనీసం ఈ సౌకర్యం మేము చేయలేక ఇక్కడ ఏం ఏ మాత్రం కూడా అధికారులు కూడా దీన్ని చేయలేదు. తక్షణమే రేపు వచ్చే నిధుల్లో కూడా ఈ ఎండిఓ కానీ, ఇక్కడ టీడీపీ ప్రభుత్వం గెలిచింది కాబట్టి టీడీపీ అధికారంలో ఎండిఓ కానీ వాళ్ళ పై అధికారులు దీన్ని వార్డులో ప్రకటించి ఖచ్చితంగా అనేక మౌలిక సదుపాయాలు కల్పించాలని ఈరోజు మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా వచ్చినాము ఈరోజు ఉన్నిక. కానీ చాలా ఇబ్బందికరం ఉంది. కానీ తక్షణమే ఈ రోడ్డు ఒక బైపాస్ నుండి ఇక్కడ రోడ్డు వరకు ఇక్కడ నైట్ వచ్చే వాళ్ళు కానీ పిల్లల కుటుంబాలు దాదాపు అంటే రెండు వందల కుటుంబాలు ఉండరు. ఇక్కడ రెండు వందల కుటుంబాలకు సంబంధించి రానికి కూడా పాములు తేళ్ళు చాలా ఎక్కువ ఉండేవి. వర్షం వస్తే రానికి చాలా ఇబ్బందికరం ఉంది. కాబట్టి ఇక్కడున్న అధికారులు ఖచ్చితంగా దీన్ని తక్షణమే తీసుకొని దీన్ని ఇక్కడ రోడ్డు సమస్య కానీ డ్రైనేజ్ సమస్య కానీ ప్రజల్ని ప్రాణాలు కాపాడాలా, ప్రజల ఆరోగ్యాలు కాపాడాలా. అది పౌడర్ వేసి కానీ కానీ ఇప్పుడు రోగాలు వస్తున్నాయి కాబట్టి రకరకాల సమస్యలు వస్తున్నాయి, వాటర్ సమస్యల, ఇక్కడ ఉన్న వర్షం కానీ అన్ని విధాల ప్రభుత్వం చూసి దీన్ని ఖచ్చితంగా దీన్ని ఖచ్చితంగా రోడ్డు ఏర్పాటు చేయాలని ఈరోజు మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము తెలియజేస్తున్నాం. రేపు సోమవారం కూడా ఇక్కడ వంటి కాలనీ వాళ్ళని కలుపుకొని ఎండిఓ కానీ ఇవార్డు మేడం కానీ గ్రామంలో ఏ అధికారులు ఉన్నా గ్రామ పంచాయతీ కానీ ఈ వార్డు ఈ వార్డు ఎండిఓ కానీ మీకు ఖచ్చితంగా ఈ సమస్య తీసుకోబోతామని తెలియజేస్తున్నాం.
సకాలంలో కురిసే వర్షాల వలన చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మౌలిక సదుపాయాలకు సంబంధించి కూడా ఏవి కూడా లేవని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇక్కడ డ్రైనేజీ లేనందువలన ఈ ఒక వీధుల్లో ఈ ఒక నీళ్ళు అయితే వాటర్ పారడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ వాటర్తో పాటు మలేరియా, చికెన్ గునియా ఇటువంటి జబ్బుల బారిన పడకోకుండా మాకు రక్షణ కల్పించండి అని చెప్పి అధికారులని కోరడం జరుగుతుంది.